Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో anapakaya appalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి పైన crispy లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు సింపుల్గా ఏదైనా snack చేయాలి అనుకుంటే ఇది ట్రై చేయొచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. anapakaya అప్పాలకి ఆనపకాయ ఆనపకాయలో సగం చెక్క తీసుకున్నానండి. ఆనపకాయ అంటే సొరకాయ, మా సైడు ఆనపకాయ అని పిలుస్తారు. ముందుగా మిక్సీ జార్లో అరకప్పు వేయించిన వేరుశెనగ గుళ్ళు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. జస్ట్ ఒక్కసారి అలా తిప్పితే చాలండి, ఇది ఊరికే పొడుమైపోతుంది. పొడుము అవ్వకూడదు, ఇలా ముక్కల్లా ఉంటేనే బాగుంటుంది. లేదా రోట్లో అయినా దంచుకోవచ్చు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో అల్లం ముక్క, అల్లం రెండించులు తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక ఆరేడు వరకు వేసుకోవాలి. కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇది ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఆనపకాయ ముక్కని తురుముకోవాలి. ఈ విధంగా పెద్ద చిల్లులున్న గ్రేటర్తో తురుముకోవాలి. చిన్న చిల్లులతో అనుకోండి వాటర్ క్వాంటిటీ ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా అయితే గనక వాటర్ క్వాంటిటీ తక్కువ వస్తుంది, తురుము కూడా బాగా కనిపిస్తుంది. మొత్తం అంతా ఇలా తురుముకున్నాక ఏదైనా కప్పు తీసుకొని ఆనపకాయ తురుముని కొలుచుకోవాలి. ఇలా కొలుచుకోవడం వల్ల మనకి బియ్యపిండి వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఒక కప్పు అయింది కదా. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వేరుశెనగ పప్పు, కచ్చాపచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి కారం. ఈ appalu కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటాయి. చిన్నగా కట్ చేసిన కరివేపాకు, అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, ఒక స్పూన్ నువ్వులు, అలాగే ఒక కప్పు ఆనపకాయ తురుము తీసుకున్నాం కదండి. ఒక కప్పు తురుముకి అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండి పడుతుంది. ఇది పొడి బియ్యపిండి. పొడి బియ్యపిండి అయితేనే బాగుంటుంది. బియ్యపిండి అంతా ఒకేసారి వేసుకోకుండా ముందు సగం వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మిగతాది కూడా వేసి కలుపుకోవాలి. ఒక్కొక్కసారి ఆనపకాయ బట్టి ఉంటుందండి, వాటర్ కనుక ఎక్కువ వచ్చినట్టుంటే బియ్యపిండి ఇంకాస్త పడుతుంది. మీకు అంతగా పల్చగా అనిపిస్తే ఇంకొద్దిగా బియ్యపిండి వేసి కలుపుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. నాకు ఇది కొద్దిగా గట్టిగా ఉంది, అందుకే కొంచెం నీళ్ళు పోసి కలుపుతున్నాను. నీళ్ళు చాలా కొంచెం పడతాయండి. మీకు బాగా గట్టిగా ఉంది అనుకుంటేనే అప్పుడు పోసుకోండి, లేకపోతే అవసరం ఉండదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు, ఇంతకన్నా లూజ్గా ఉండకూడదు, ఇలా సమానంగా ఉండాలి. ఇలా ఉంటే appalu బాగా వస్తాయి. ఇప్పుడు ఈ appalu ఒత్తుకోవడానికి ఇలా అరిటాక్ కానీ, కవర్ కానీ, బటర్ పేపర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని మనం ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని ఇలా చిన్న ముద్దలా తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి.
ఇవి బాగా పల్చగా ఉండకూడదండి, బాగా మందంగా ఉండకూడదు, సమానంగానే ఉండాలి. చూడండి, లైట్గా మందంగా ఉంటాయి. ఇలా ఉంటే బాగుంటుంది. ఇలా ఒత్తుకున్నాక మధ్యలో చిల్లు పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. సరిగ్గా వేడవ్వకుండా వేస్తే నూనె లాగేస్తాయి. ఇలా వేడయ్యాక appalu వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక వాయికి మూడు కానీ నాలుగు కానీ వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేయించుకున్నా సరిగ్గా వేగవు, అంటుకుపోయినట్టు అయిపోతాయి. వేసిన వెంటనే కదపకూడదు, విరిగిపోతాయి. కొద్దిగా వేగాక అటు ఇటు కలుపుతూ రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. నూనె కూడా నురగ తగ్గింది. నూనె నురగ తగ్గింది అంటే వేగినట్టే. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్ని appalu ఫ్రై చేసుకోవాలి. మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు, మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటాయండి. మనకు ఆ వేరుశెనగ పప్పులు తగులుతూ ఇవి చుట్టూ crispy గా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉండి బాగుంటాయి. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, sorakaya appalu తయారైనవి. వీటినే appalu, garelu అని కూడా అంటారు. రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.